మనకు ఉగాది పచ్చడి అనగానే షడ్రుచుల సమ్మేళనం. సో మనకు ఉగాది పచ్చడిలో ఏం వేస్తామంటే బెల్లం, మన జీవితంలో వచ్చే తీపి జ్ఞాపకాలు; చేదు, మన జీవితంలో ఎదురయ్యే చేదు జ్ఞాపకాలు; కారం, మనకి సవాళ్ళు; ఉప్పు ఉత్సాహాన్ని ఇస్తుంది; వగరు, మన ఎదుటి వాళ్ళకి బదులు చెప్పుకునే సందర్భాలు; పులుపు, మనం జీవితంలో ఎదుర్కొనే సాహసాలు. సో ఇవన్నీ కలిపి మనం ఉగాది. సో ముందుగా మనం చింతపండు అయితే వేసుకొని కొంచెం వాటర్ వేసుకుందాం. ఓకే, కొంచెం వాటర్. సో ఫస్ట్ మనం చింతపండు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేయాలి దీన్ని. సో నెక్స్ట్ ఏంటంటే స్వీట్ బెల్లం, వేప పువ్వు, మామిడికాయ ముక్కలు, ఓకే, కొంచెం సాల్ట్, అండ్ కొంచెం మిరియాల పొడి. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. సో మనకు ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. సో మనకి మన జీవితంలో బాధలు, సుఖాలు, కష్టాలు ఇవన్నీ దాటినప్పుడే దాని రుచి మన అనుభవం అవుతుంది. సో కష్టాలు ఉన్నప్పుడే సుఖం విలువ తెలుస్తుంది, మనకి బాధలు ఉన్నప్పుడే దాని విలువ తెలుస్తుంది. సో కాబట్టి ప్రతిదీ మన లైఫ్లో ఇంపార్టెంటే. సో ఒకటి ఉన్నా ఒకటి లేకపోయినా ఇంకొక దానికే అర్థం ఉండదు. కాబట్టి ఇవన్నీ మనం కలిపితే ఎంత టేస్టీగా మన ఉగాది పచ్చడి ఉంటుందో, మన జీవితంలో ఈ అనుభవాలన్నీ ఫేస్ చేసినప్పుడే మన లైఫ్ ఇంకా అద్భుతంగా ఉంటుంది. సో ఇవన్నీ మనం ఈజీగా దాటుకుంటూ వెళ్ళిపోవాలి. సో హ్యాపీగా Hooponopono చేయడం వల్ల మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోండి. మీకు వచ్చే కష్టాలని అన్నిటినీ సులువుగా దాటేయచ్చు. ఓకే, సో మనకు ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. నాకైతే చాలా చాలా ఇష్టం. సో అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మరొక్కసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. I'm sorry, please forgive me. Thank you. I love you.